ప్రస్తుతం Nandyal జిల్లాలోని సిద్ధేశ్వరం గ్రామంలో ఉన్నాం. దాదాపుగా సిద్ధేశ్వరంలో ఉన్నటువంటి ఈ బావిని రాజుల కాలం నిర్మించిన బావిగా మనకి ఇక్కడ ఉన్నటువంటి జనాలు తెలియజేశారు. దాదాపుగా ఈ బావిని నలుదిక్కుల బావిగా తెలియజేస్తూ ఉంటారంట. ఎందుకనగా అంటే నాలుగు దిక్కుల వీటికి మెట్ల సౌకర్యాన్ని మనం చూసుకున్నట్లయితే చుట్టుపక్కల పూర్తిగా అటుపక్క నుంచి ఇటుపక్క నుంచి ఇటు మన వెనక్కి బ్యాక్ సైడ్ నుంచి కూడా నలుదిక్కులుగా ఒకేసారి ఈ బావిలోకి దిగేటటువంటి విధంగా రాజులు ఈ బావి నిర్మించడం జరిగింది. సిద్ధేశ్వరం గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి రామసముద్ర గ్రామంలో రాముడు సీత నిద్రించి అక్కడ స్నానాలు ఆచరించి వెళ్లారనేది ఎంత నిజమో, అదేవిధంగా ఆ రాముడు సీత ఇటువైపుగా వచ్చి ఈ బావిలో కూడా స్నానాలు ఆచరించారని చెప్పేసి సిద్ధేశ్వరం గ్రామంలో ఉన్నటువంటి ప్రజల యొక్క గట్టి నమ్మకం. మనం ఈ బావిని చూశామంటే రాజుల కాలం నిర్మించినటువంటి బావి కాబట్టి రాళ్లపైన నీట్గా చాలా చక్కగా ఈ శిల్పాలను నీట్గా అందంగా చెక్కబడ్డాయి. దాదాపుగా ఇక్కడికి మిగతా వివిధ ప్రాంతాల నుంచి కూడా అనేక మంది జనాలు ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి స్నానాలు ఆచరించి ఇక్కడ ఏదైనా సరే స్వామివారికి పూజ చేయడం వల్ల సంతాన యోగం కలుగుతూ ఉండేదని చెప్పేసి ప్రజలు తెలిపారు. అదేవిధంగా ఈ బావిలో ఇక్కడ సిద్ధేశ్వరం గ్రామంలో దాదాపుగా అందరు ప్రతి ఒక్కరూ ఇక్కడే వచ్చి స్నానాలు ఆచరిస్తూ ఉంటుండేవారని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. అదేవిధంగా ఈ బావికి చాలా చరిత్ర ఉందని చెప్పేసి కూడా ఈ సిద్ధేశ్వరం గ్రామ ప్రజలు మనకు తెలియజేశారు. ఒక్కసారి వాటిని చూద్దాం రండి.
నా పేరు ఎల్లనాయుడు, మాది సిద్ధేశ్వరం. మా ఊర్లో బావి ఉందండి, చాలా పురాతనమైంది. దీన్ని నాలుగు దిక్కుల బావి అంటారు. ఈ బావి పురాతనమైనది. రాముడు సీత స్నానాలు ఆచరించారని మా పూర్వీకులు చెప్పారు. మా చిన్నతనంలో కూడా.
ఇది దాదాపు నుంచి ఉన్నప్పటి నుంచి ఉంది. లక్ష్మీనారాయణ శివాలయం దగ్గర
మేము ఇక్కడికి వచ్చి స్నానాలు ఆచరించి దేవుళ్ళకి పూజలు చేసేవాళ్ళం. చిన్నతనంలో కూడా ఈ బావిలో నుంచి మేము నీళ్లు తీసుకెళ్ళి తాగేవాళ్ళము. పక్కల ఊర్లు వాళ్ళు వచ్చి ఇక్కడ స్నానాలు ఆచరించి ఎవరికైనా పిల్లలు కాకుంటే కూడా ఇందులో స్నానాలు చేసి పూజలు చేసి వెళ్ళేవారు. బావి రాజులు నిర్మించిన బావి. మా చుట్టుపక్కల గ్రామాలలో ఈ బావి, ఇటువంటి బావి ఎక్కడా లేదు. మా ఊరికి ఈ బావి చాలా విశిష్టత ఉంది. ఇందులో స్నానాలు చేసి పూజలు చేసి ప్రజలు.